Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ దోసకాయ పెరుగు పచ్చడి. ఇది చేయడానికి ముందుగా దోసకాయని కట్ చేసుకొని అందులో ఉన్న గింజలన్నీ తీసుకోవాలి. ఈ విధంగా తురుముకోవాలి. ఇట్లా తురుముకున్న తర్వాత ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇట్లా తురుముకున్న దాంట్లో 3 స్పూన్ల పెరుగు వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక దోసకాయ తురుముకొని తీసుకున్నా కాబట్టి నాకు 3 స్పూన్ల పెరుగు సరిపోయింది. ఇందులో కొంచెం ఆవపొడి వేసుకోవాలి. జస్ట్ ఆవాలని గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు చేసుకోవడానికి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ముందుగా మనం దోసకాయ తురుము, పెరుగు అదంతా కలిపి పెట్టుకున్నాం కదా, అందులోకి పోపును వేసుకొని కలుపుకోవాలి. ఈ దోసకాయ పెరుగు పచ్చడి అన్నంలోకి కానీ లేదంటే నార్మల్గా తిన్నా కూడా బాగుంటుంది. దోసకాయ పెరుగు పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.